సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, జాగ్రత్తగా ఉండు తల్లి, నువ్వు చేసే అతిపెద్ద తప్పు ఇదేనమ్మా, విని వెంటనే మార్చుకో బిడ్డ అని చెప్పి మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఎలాంటి జాగ్రత్త తీసుకోమంటున్నారని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నువ్వు చేసే కొన్ని తప్పులు తెలియజేయడానికే, నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను తల్లి. కొద్దిగా ఓపికగా గమనంగా వినమ్మా. ఇప్పుడు నీ జీవితం అంతా పూర్తిగా శోకంలో దిగులులో నిండి ఉంది అనుకుంటున్నావు కదా తల్లి. కష్టం నన్ను కాల్చేస్తుంది, కన్నీరు కారుస్తుందని నువ్వు మాత్రమే కష్టాలు అనుభవిస్తున్నావని అనుకుంటున్నావు కదా. నాకు మాత్రమే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు దుఃఖాలు ఇస్తున్నావని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. కానీ అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్తాను విను. ఇక ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది నువ్వు తెలుసుకుంటావు బిడ్డ. అడవులో నివసించే కోతులు పెద్దగా జబ్బును పడవు, కానీ చిన్న పుండు వచ్చినా దాన్ని గీరి ఈది రుద్ది రుద్ది పెద్దదిగా చేసుకుంటాయి. ఆఖరికి దానిని అంతం చేసే అంత పని చేసుకుంటాయి. ఆ చిన్న పుండు కారణమే అవుతుంది కదా. అలాగే మనుషుల జీవితంలో వచ్చే సమస్యని పెద్దది చేసి లాగి లాగి అతి పెద్ద సమస్యగా జీవితమే లేదు అన్నంతగా చేసుకుంటారు. కోతి కొద్దిగా ఓపికగా ఉంటే చాలు, 2-3 రోజుల్లోనే ఆ పుండు అనేది తగ్గిపోతుంది. కానీ ఇది కోతులకు చెప్తే అర్థమవుతుందా? కానీ మనుషుల వల్ల అర్థం చేసుకోగలరు కదా. ఆ సమస్యను పెద్దది చేసుకుని మాట్లాడి మాట్లాడి అతిపెద్ద సమస్యగా చేసుకోకుండా ఆపుకోగల శక్తి సామర్థ్యాలు మనిషికుంది. మనిషి తన మనసుని అదుపు చేసుకుని వినగలిగేలా చేసుకోవచ్చు. కానీ కోతి మనసు అలా కాదు కదా. జీవితంలో ఏం జరుగుతుంది అని అర్థం చేసుకోగలిగితే జ్ఞానులు, తర్వాత గురువు. నేను నీ గురువుని, నేను నీకు గురువుగా అన్ని విషయాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. జీవితంలో ప్రయోజకరంగా తప్పకుండా మారుతావు. ఎప్పుడూ కూడా సమస్యల వెనక పరిగెత్తవద్దు తల్లి. అది ఎలా తీర్చుకోవాలి, ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని మాత్రమే ఆలోచించు. నీ సమస్యలు ఇబ్బందులు వస్తువులుగా దాచుకోవద్దమ్మా, తీసి పారేసేయి. సమస్యలను కష్టాలను తొలగించుకునే విధులు ఈ విషయాల్లో ప్రశాంతంగా ఉండు. కొందరు ఎలాగంటే సమస్యలను పక్కన పెట్టి ఇప్పటి జీవితాన్ని శాంతంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం సమస్యల్లోనే జీవిస్తున్నావు తల్లి. ఇప్పుడు ఈ క్షణం ఎలా ఆనందంగా ఉండాలి అనేది మాత్రమే ఆలోచించు బిడ్డ.
జరిగిపోయిన కాలం గుర్తు చేసుకోవద్దు, రాబోయే కాలం గురించి దిగులు పడవద్దు. ఈ క్షణం నువ్వు ప్రశాంతంగా ఉంటే ప్రతి క్షణం నువ్వు ప్రశాంతమైన, ఆనందమైన, సంతోషమైన జీవితం నువ్వు జీవించగలవు. నీ తోటి వాళ్ళతో నీకు పని లేదు. నువ్వు నువ్వుగా ఉండు తల్లి. కొందరు నిన్ను ఇష్టపడతారు, కొందరికి నువ్వు నచ్చకపోవచ్చు. కానీ దానికి నువ్వు ఇష్టం అన్నప్పుడు పొంగిపోకు, కష్టం అన్నప్పుడు కుంగిపోకు. ఇది నీ జీవితంలో నువ్వు ఒక ముఖ్య విషయంగా తీసుకుని గుర్తుంచుకోవాల్సిన విషయం అమ్మా. నీకు ఏమనిపిస్తే అది మాత్రమే చెయ్యి. ఎలా ఉండాలి అనిపిస్తే అలాగే ఉండు. నీకు ఏది మంచిదనిపిస్తుందో అదే చెయ్యి తల్లి. నీ కళ్ళ ముందు ఉన్నటువంటి ఎలాంటి తప్పులైనా సరే నువ్వు ఎలాంటి హాని లాంటివి ఏమీ జరగనివ్వకు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నీకు మాత్రమే కాదు అందరికీ ఇలాగే జరుగుతుంది. కానీ నువ్వు అన్నిటినీ పెద్దది చేసి చూస్తున్నావు కాబట్టి ప్రతీదీ నీకు అతిపెద్ద సమస్యగా తెలుస్తుంది. నా మీద పూర్తి నమ్మకం పెట్టుకుని ఉంటే ఇలా ఆందోళన పడవు కదా తల్లి. ప్రతిసారి నీకు ఇదే చెబుతున్నాను, ప్రతిసారి ఇదే చెప్తున్నావేంటి బాబా అని విసుగు పడవద్దమ్మా. నీ సంతోషానికి మాత్రమే ఇది చెప్పడం లేదు. నీవు పూర్తిగా ఎప్పుడు కూడా ఓడిపోవద్దు. జరిగేది జరగబోయేది మాత్రమే నీ సాయి తండ్రి మాటలు వస్తాయి తల్లి. ఇక ఎప్పుడూ కూడా ఏడవద్దు. ఇక మంచిదే జరుగుతుంది అని అనుకో. నమ్మకంతో ఎదురు చూడు, అన్నీ నీకు దక్కుతాయి. నువ్వు కోరింది ప్రతీదీ నీకు దొరుకుతుంది. నీ సాయి అనుగ్రహం కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఈ సాయి మాటలు నీకు సంతోషమే కదా. ఎలా ఉండాలి, నువ్వు చేసే తప్పు ఏంటి అని అర్థమైంది కదా. ఈ బాబా మాటలు మనసులో ఉంచుకుని జాగ్రత్తగా నడుచుకుని నీ జీవితం ఆనందంగా ఉంటుంది తల్లి. నీ బాబా ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.